హలో అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు ఇంకొక స్పెషల్ వీడియో మీకోసం. అదే Eid Special sheer kurma. Ramzan రోజున హైలైట్ అంటేనే షీర్ కుర్మా కదా. ఈరోజు మన ఛానల్ రెసిపీ కూడా షీర్ కుర్మా అని. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టేసి వెళ్ళండి. రంజాన్ రోజున ముస్లిమ్స్ తప్పకుండా షీర్ కుర్మా చేయాల్సిందే. చేసిన తర్వాత ఫ్రెండ్స్కి, బంధువులకు అందరికీ కూడా తప్పకుండా పంచిపెట్టాల్సిందే. మరి ఇంతలా చెప్పుకుని ఈ షీర్ కుర్మా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఒక్కసారి వీడియోకి వచ్చేయండి. ముందుగా దీనికోసం అయితే చిన్న చిన్న బౌల్స్ ఒక 5 తీసుకోండి. అందులో ఒక దాంట్లో గింజలు తీసేసిన 5 ఖర్జూరాలను వేసుకోండి. అలాగే ఇంకో దాంట్లో 10 జీడిపప్పులు, ఇంకో దాంట్లో 10 బాదం పప్పులు, ఇంకో దాంట్లో 10 కిస్మిస్లు, ఇంకో దాంట్లో 10 పిస్తా పప్పులు. ఇవన్నీ వేటికి అవే సపరేట్గా నానబెట్టుకొని ఒకసారి వాష్ చేసేసుకొని తర్వాత వాటర్ వేసుకొని మొత్తంగా ఒక నైట్ అంతా కూడా వీటిని ఇలా నానబెట్టేసేయండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ బాదం పప్పులకి తొక్కలు తీసేసుకొని వీటిని సన్న సన్న పీసెస్గా పొడవుగా కట్ చేసి పెట్టేసుకోండి. అలాగే డేట్స్ను కూడా, అంటే ఖర్జూరాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. తర్వాత జీడిపప్పులను అలాగే పిస్తా పప్పులను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ఎక్స్ట్రా యాడ్ చేసినవి చిరంజీ సీడ్స్ అనమాట. ఈ చిరంజీ సీడ్స్ అనేవి లేకపోతే షీర్ కుర్మా టేస్ట్ అనేది ఉండదన్నమాట. అందుకోసం మీకు ఒకవేళ చిరంజీ సీడ్స్ దొరకకపోతే లీవ్ it, no problem. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కొంచెం అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టేసుకుందాము. దీన్ని కొంచెం టిష్యూతో తుడిచేసుకొని అందులోకి ఫ్రెష్ నెయ్యి ఒక 2 స్పూన్ల దాకా వేసుకుందాము. ఈ నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా వేసి ఒక్క నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా పచ్చివాసన పోయేదాకా కూడా జస్ట్ అలా వేపేసుకుందాము. అన్నీ ఒకసారి అలా వేగిపోయిన తర్వాత వీటిని ఇంకొక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తర్వాత ఇదే పాన్లోకి ఇంకొక 2 స్పూన్ల దాకా నెయ్యి యాడ్ చేసుకొని మనం షీర్ కుర్మా కోసం తీసుకున్న సేవియాన్, ఇవి మామూలు సేమియా కాదండి, ఇవి షీర్ కుర్మా కోసం సపరేట్గా మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఇవి కూడా ఒక్క నిమిషం పాటు వేయించుకొని పక్కన తీసి పెట్టుకున్నా. తర్వాత ఇదే బాండీలోకి ఫుల్ క్రీమ్ మిల్క్ని 1 లీటర్ దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ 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 ఉన్నట్టయితే అలాగే కాసేపటి తర్వాత ఈ పాలు అనేవి మరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఇవి అడుగు అనేది పట్టేస్తుంది చికెన్ పాలు కాబట్టి, లేదంటే పొంగిపోతాయి అన్నమాట. కలుపుతూ కలుపుతున్నట్టయితే కాసేపటి తర్వాత ఈ పాలు అనేవి మరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. తర్వాత ఇవి మరగడం స్టార్ట్ అయిన తర్వాత మీరు మీకు తీపికి సరిపోయినంత షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులోకి షుగర్ని యాడ్ చేయడం లేదండి, కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను నేను. మీకు ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ దొరకనట్టయితే మీరు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. 200 గ్రామ్ దాకా 1 లీటర్ పాలకి 200 గ్రామ్స్ షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే 200 గ్రామ్స్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకుందాం. ఒక 1 మినిట్ పాటు కలిపినట్టయితే పాలు అనేవి దాదాపుగా దగ్గర పడతాయి, చిక్కబడతాయి అన్నమాట.
అప్పుడు ఇందులోకి మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ అన్నిటిని కూడా, అదే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా మొత్తంగా కలిపేసుకుందాం. అలాగే ఫ్లేవర్ కోసం కాస్త యాలకుల పొడిని కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేవియన్ని కూడా వేసి బాగా మొత్తంగా అంతా కలిసేలాగా అండ్ ఉండలు కట్టకుండా మొత్తంగా కలిపేసుకుందాము. ఈ సేవియన్ వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచకూడదండి, దీన్ని తొందరగా గట్టి పడుతుంది అండ్ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి దాదాపు ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఇంకొక 2 స్పూన్స్ దాకా నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని పక్కన దించేసుకుందాము. తర్వాత లుక్ వైజ్గా చూడడానికి బాగుండాలనేసి నేను ఇంకా కొంచెము పిస్తా పప్పుల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి పైన గార్నిష్గా వేసుకుంటున్నాను. తర్వాత ఈ పిస్తా పప్పులు అనేది పూర్తిగా మీ ఆప్షన్ అనమాట. సో చూడటానికి ఎంత బాగుంది కదా లుక్ వైజ్గా. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then bye, thanks for watching.